హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో కొన్ని మొక్కలు చూపిస్తూ ఒక చిన్న హార్వెస్ట్ చేస్తున్నానండి. కానీ నేను ఈరోజు మా గార్డెన్ గురించి, మొక్కల గురించి ఎటువంటి విషయాలు చెప్పట్లేదు. నేను ఈరోజు ఒక కథ విన్నాను, అది అందరికీ చెప్పాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. కథ అంటే నిజంగా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ కొన్ని విన్నప్పుడు మన మనసుకి హత్తుకునేలాగా ఉంటాయి. కానీ నేను ఎప్పుడూ స్కిప్ చేసి చెయ్యకుండా వీడియోలు చూడండి అని చెప్పలేదు, కానీ ఈ వీడియో మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్టోరీలో కొన్ని విషయాలు కొంతమందికి లేదంటే చాలామందికి ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో జరిగే ఉంటుంది. ఒకరోజు ఇంద్రుడు రైతన్నలను పిలిచి, నేను మీ విత్తనాల జర్మినేషన్లో నేను సాటిస్ఫైగా లేను, పన్నెండు సంవత్సరాల వరకు నేను వర్షాన్ని కురిపించను అని అన్నాడంట. మీరు పన్నెండు సంవత్సరాల వరకు వర్షం ఉండదు కాబట్టి మీరు తినడానికి తిండి, పశువులకి మేత అన్నీ సమకూర్చుకోండి, ఎలాగైనా మీరు అన్ని సంవత్సరాల వరకు దాచుకోండి అని చెప్పాడంట. ఆ రైతన్నలు, అదేంటి పన్నెండు సంవత్సరాల వరకు వర్షం కురవకపోతే మేము ఎలా బతకాలి, దాని గురించి ఇంకా ఏమైనా మాకు ఆప్షన్ ఇవ్వండి అని ఆ ఇంద్రుడిని అడిగారంట. అడిగినప్పుడు ఇంద్రుడు రెండో ఆప్షన్గా, ఎప్పుడైతే శివుడు డమరుకం మోగిస్తాడో అప్పుడు వర్షం పడుతుంది అని చెప్పాడట. అప్పుడు ఆ రైతన్నలు, పన్నెండు సంవత్సరాలు టైం ఇచ్చారు కదా, ఈలోపు శివుడు ఎప్పుడైనా డమరుకం మోగించకపోతాడా, మనకి ఇంకా ముందే వర్షాలు వస్తాయని అనుకున్నారంట. అనుకొని ఆ రైతులు శివుడి దగ్గరికి బయలుదేరారు. ఈలోపు ఈ రైతన్నలు శివుడి దగ్గరికి వెళ్ళేలోపే ఇంద్రుడు శివుడికి, రైతన్నలు ఇలా నీ దగ్గరకు వస్తున్నారు, నేను పన్నెండు సంవత్సరాల వరకు వర్షం పడను పడద్దు అని మాటిచ్చాను, నువ్వు కూడా ఎలాంటి మాట ఇవ్వకు అని శివుడికి చెప్పారంట. శివుడు కూడా రైతన్నలు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాడట, నేను పన్నెండు సంవత్సరాల వరకు డమరుకం మోగించను, నాకు ఇప్పుడు అంత తీరిక లేదు, మీరు వెళ్ళవచ్చు అని చెప్పాడంట.
ఎందుకంటే దేవతలంతా ఒకటే కదా, వాళ్ళ మాట మీద వాళ్ళు వింటారు కాబట్టి రైతన్నలకి అలా చెప్పేశారంట. ఈ రైతన్నలందరూ బాధగా వచ్చేసి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఒక రైతు మాత్రం ప్రతిసారి లాగానే పొలంకు వెళ్ళి దున్ని ఎరువులు వేసి గింజలు వేస్తూ ఉండేవాడట. అలాగా ఒకటి రెండు మూడు సంవత్సరాలు వేస్తూనే ఉన్నాడట. కానీ వర్షం పడలేదు. ఈలోపు మిగతా రైతులందరూ ఆ రైతుని పిలిచి, మనకి పన్నెండు సంవత్సరాలు వర్షం పడదని తెలుసు కదా, అయినా ఎందుకు నువ్వు ప్రతిసారి వెళ్ళి గింజలు వేస్తావు, ఎరువులు వేస్తావు, దున్నుతావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగాడట. ఆ రైతు అన్నాడట, మన ప్రయత్నం చేయాలి కదా, ఇప్పుడు అలాగా వదిలేస్తే రేపు పన్నెండు సంవత్సరాల తర్వాత వర్షం పడినప్పుడు నా పంటలు పండవు, మనం అలాగా వదిలేస్తే ఆ నేల అనేది పాడవుతుంది కదా అని అన్నారట. మనం ఏదైనా ఒక వస్తువు కానీ ఏదైనా ఒక మెటీరియల్ కానీ అది మనం వాడకపోతే అది పనిచేయదు కదా, అలాగే భూమిలో శక్తి అంతా కూడా పోతుంది మనం దున్ని ఇలా ఎరువులు వేయకపోతే అని ఆ రైతు ఇచ్చిన ఆన్సర్కి ఆ మాట విని పార్వతీదేవి విన్నదంట. విని శివుడి దగ్గరికి వెళ్ళి, మరి మీరు పన్నెండు సంవత్సరాలు డమరుకం మ్రోగించను అన్నారు కదా, మరి అప్పుడు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ డమరుకం పని చేయకపోతే ఏం చేస్తారు అని అన్నదట. ఆ మాటకి శివుడు భయపడిపోయి ఆందోళన చెంది, బోలాశంకరుడు కదా, ఆందోళన చెంది గబగబా డమరుకం అనేది ఇలా ఇలా ఊపేశాడట. అంటే మోగించినట్లే కదా. మాట ఏంటి, ఎప్పుడు డమరుకం మోగితే అప్పుడు వర్షాలు పడాలి అని అర్థం. డమరుకం మోగించగానే వర్షం పడింది. అప్పుడు వర్షం అనేది పడగానే ఈ రైతు ఎరువులు వేసి ఉన్నాడు కదా, గింజలు పెట్టి ఆ మొత్తం పంట అనేది పండింది. వేయకుండా వదిలేసిన వాళ్ళ రైతులకి ఎటువంటి పంట లేదు. అంటే మన ప్రయత్నం లేకుండా ఏదీ జరగదు, మనం కూర్చొని ఉంటే ఎటువంటి ఫలితము రాదు అని దీనికి అర్థం. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి కొన్ని సంఘటనలు నా లైఫ్లో కూడా జరిగాయండి. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ నా హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ నేను గార్డెనింగ్ సరిగా చేయలేకపోయాను. నాకు అంతగా టైం కూడా ఉండదు. ఉన్న వన్ అవర్లోనే నేను ఎంతో కొంత గార్డెనింగ్ స్టార్ట్ చేసేదాన్ని చేసేదాన్ని. అలాంటి టైంలో ఎవరో ఎందుకు, మాకు తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, మీ గార్డెన్లో ఏమీ పండవు, రెండు వంకాయలు, రెండు టమాటాలు, నాలుగు పూలు కోసమేనా ఇంత పెద్ద గార్డెన్ మెయింటైన్ చేస్తున్నావు అని చాలాసార్లు అనేవాళ్ళు. అయినా నేను ఎటువంటి నిరుత్సాహపడలేదండి. ఒకటి రెండు రానివ్వండి, రానివ్వకపోండి, నేను గ్రీనరీ అయితే మెయింటైన్ చేస్తున్నాను, ఆక్సిజన్ వస్తుంది. బయటకు వెళ్ళి ఎక్సర్సైజ్ చేయకుండా మనం ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.
ఎండకి ఎక్స్పోజ్ కమ్మంటున్నారు ఈరోజు డాక్టర్లు. నేను సపరేట్గా ఎండకు వెళ్ళనవసరం లేదు. మార్నింగ్ చెట్లకు నీళ్ళు పోస్తాం కదా, అప్పుడే నాకు ఎండ అనేది తగులుతుంది, డి విటమిన్ వస్తుంది. మనం సపరేట్గా జిమ్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. మనం ఈ గార్డెనింగ్లో మట్టి కలుపుకుంటా, చెట్లకి ఎరువులు వేసుకుంటా, వాటరింగ్ చేస్తూ వంగుతూ లేస్తూ ఉంటాం కాబట్టి అదొక ఎక్సర్సైజు. ఇలాగే నేను చేస్తూ ఉన్నా కాబట్టి ఇవాళ నాకు ఎంతో కొంత పంట అనేది వచ్చింది. నేను వాళ్ళ మాటలు విని ఆపేస్తుంటే ఈరోజు నాకు ఈ పంట దొరికేది కాదు కదా. కొంచెం హార్వెస్ట్ అయినా రానివ్వండి, నిరుత్సాహపడకుండా తప్పకుండా గార్డెన్ అయితే చేయండి. కొంచెం టైం ఉన్నా సరే టీవీలు చూడకుండా, ఫోన్ చూడకుండా, చూడొద్దని అనను, ఎంతో కొంత టైము దానిలో కొంత మనం మిగుల్చుకొని రెండు మూడు ఆకుకూరలైనా సరే ఖచ్చితంగా పెట్టుకొని మీ పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని అందించండి. దానిలోనే మనకి ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. చాలా చాలా మీరు అది అనుభవించితేనే అర్థమవుతుందండి. Thank you నా మాటలు ఇంతవరకు విన్నందుకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy gardening.